ఈరోజు మనం చింతపండు పులిహోర ఎలా ప్రిపేర్ చేయాలో చూసుకుందామండి. అందుకోసంగాను నేను చింతపండు తీసుకుంటున్నానండి.
చింతపండు తీసుకోవాలండి. నేను 100 గ్రామ్స్ చింతపండు తీసుకున్నాను పులిహోర ప్రిపరేషన్ కోసం. పులుపుకి చింతపండుని శుభ్రంగా 2 సార్లు వాష్ చేసుకొని నానబెట్టుకుందామండి.
ఇదిగోనండి, వాష్ చేసి తెచ్చుకున్నాను.
వాటర్ వేసి బాగా నానబెట్టుకుందామండి. అండి కావాల్సినవి కరివేపాకు, పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కలు. నేను ఒక ఇంచు అల్లం ముక్క తరిగి పెట్టుకున్నానండి. ఒక 5 ఎండుమిరపకాయలు, కొంచెం వేరుశెనగపప్పు. మిగిలినవి ప్రిపేర్ చేస్తున్నప్పుడు వేస్తూ ఉంటాను, చూస్తూ ఉండండి. ఇదిగోనండి, చింతపండు కూడా రసం తీసి పెట్టుకున్నాను. చింతపండు గుజ్జుని రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేయాలో, పులిహోర ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకొని తగినంత నూనె వేసుకోవాలండి. నేను వేరుశనగ నూనె వాడుతున్నాను ఇక్కడ, మీరు ఏ నూనె వాడవచ్చు.
రిఫైండ్ ఆయిల్ తప్పించండి, ఎందుకంటే రిఫైండ్ ఆయిల్ అంత టేస్ట్ బాగోదండి పులిహోరకి.
అంటే తీసుకున్న వేరుశనగ పప్పును వేయించుకుందాం. పులిహోరలోకి వేరుశనగ పప్పు బాగా ఉంటేనే బాగుంటుందండి. పంట కింద పడినప్పుడు ఆ టేస్ట్.
మీరు కావాలంటే మరి కొంచెం యాడ్ చేసుకోవచ్చునండి.
వేరుశనగపప్పు హాఫ్ వేగిన తర్వాత 2 స్పూన్స్ మినప్పప్పు, పచ్చిశనగపప్పు 3 స్పూన్స్ పచ్చిశనగపప్పు వేస్తున్నానండి. బాగా వేపుకోవాలండి. ఆవాలు 2 స్పూన్, 1.5 స్పూన్ ఆవాలు స్పూన్ బాగా వేయించుకోవాలండి. అంటే పచ్చిశనగపప్పు, మినపప్పు గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత కరివేపాకు, ఇది ఎండుమిరపకాయలు, పోపు వేయించుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు అలాగే అల్లం ముక్కలు కూడా వేపుకోవాలి. ఇప్పుడు కొంతమంది దీంట్లోనే చింతపండు కూడా వేసేసి బాగా ఉడికించుకుంటారండి. అలా ఉడికించుకోవడం వల్ల ఏమవుతుందంటే ఈ పప్పులు కూడా బాగా ఉడికిపోయి మెత్తబడిపోతాయి. నేనేం చేస్తానంటే ఈ పోపునంతటిని తీసి పక్కన పెట్టేసుకుంటాను. అప్పుడు క్రంచీగా ఉంటాయి, మనం తినేటప్పుడు క్రంచీ క్రంచీగా ఉంటాయి పప్పు బద్దలన్నీ కూడా. అందుకని తీసి పక్కన వేరే బౌల్లోకి మార్చుకుంటాను. ఇదిగోండి, ఇలా తీసి వేరేగా పెట్టుకున్నాను. ఇప్పుడు అదే బాండీలోకి మనం తీసి పెట్టుకున్న చింతపండుని వేసుకొని బాగా ఉడికించుకోవాలండి. పోపులోనే చింతపండు రసం కూడా వేస్తే ఆ పప్పులు కూడా బాగా పులుపుతో ఉడికి పప్పులు కూడా పులుపు బాగా పడుతుందండి. అలా కాకుండా ఇలా విడిగా తీసి పెట్టుకుంటే పప్పుల ఫ్లేవర్ విడిగా తెలుస్తుంది. అలా కావాలంటే అలాగా చేసుకోవచ్చు, ఇలా కావాలంటే ఇలా కూడా చేసుకోవచ్చునండి. మా ఇంట్లో ఇలా ఇష్టపడతారండి, అందుకని నేను ఇలాగే ప్రిపేర్ చేస్తాను ఎప్పుడు కూడాని. ఇదిగోండి, ఇలా మరుగుతున్నప్పుడు మన టేస్ట్కి తగినట్టు సాల్ట్, నేనైతే ఒక 2 స్పూన్స్ వేస్తున్నానండి. సరిపోతే తర్వాత చూసుకుని వేసుకోవచ్చు. ఓకే, ఒక స్పూను పసుపు వేస్తున్నానండి. బాయిలింగ్ అప్పుడే ఆ పచ్చివాసన పోతుంది పసుపు అదిను. ఇంకా ఒక హాఫ్ స్పూన్ ఇంగువ, ఇది ఆప్షనల్ అండి, కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇంగువ వేస్తే పులిహోర టేస్ట్ బాగుంటుందండి.
అదేవిధంగా చాలా చిన్న బెల్లం ముక్క వేస్తున్నానండి. పులుపుని అవన్నీ కూడా బ్యాలెన్స్ చేస్తుంది. ఇప్పుడు దీన్ని బాగా దగ్గర పడేంత వరకు బాగా మరిగించుకుందామండి, ఉడికించుకుందామండి చింతపండుని. లిడ్ క్లోజ్ చేస్తున్నానండి, లేకపోతే స్టవ్ అంతా కూడా తుళ్ళిపోతుంది ఉడుకుతున్నప్పుడు. ఆయిల్ సైడ్స్కి వచ్చేంత వరకు కూడా ఉడికించుకోవాలండి. ఇలా దగ్గరకు వచ్చిన తర్వాత మధ్య మధ్యలో చూసుకుంటూ కలుపుకోవాలండి, లేకపోతే అడుగట్టేసి మాడిపోతుంది. మధ్య మధ్యలో ఒకసారి కలుపుకుంటుండండి. ఇదిగోనండి, పులుసు అంతా ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. స్టవ్ ఆఫ్ చేసేసానండి. ఇప్పుడు ఈ పులుసు ఒక హాఫ్ కేజీ రైస్ వరకు సరిపోతుందండి. మనం ఇదంతా ఒక్కసారి కలుపుకోనక్కర్లేదండి, మనం కొంచెం కొంచెంగా తీసుకుని కలుపుకోవచ్చు. మనం వండుకున్న రైస్ని బట్టి, మన పులుపుని బట్టి. ఇది ఒక 15-20 డేస్ వరకు కూడా మనం ఫ్రిడ్జ్లో ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టుకొని స్టోర్ చేసుకుంటే ఉంటుందండి. మనకు కావాల్సినప్పుడు తీసి కలుపుకుంటుండొచ్చు. రెడీ టు యూజ్ మిక్స్ లాగా పేస్ట్ లాగా బాగుంటుందండి. ఏమాత్రం ఫ్రెష్నెస్ పాడవదండి. ఇది బాగా చల్లారిన తర్వాత ఒక ప్లాస్టిక్ బాక్స్ లాంటి దాంట్లో కానీ గాజు కప్లో కానీ వేసుకుని స్టోర్ చేసుకోండి. స్టీల్ దాంట్లో అసలు వేయద్దండి, ఎందుకంటే చింతపండు పులుపు కదా, అది మంచిది కాదంటాం కదా, చిన్న పులుపుకి ఆ మెటల్కి ఇదైతే, అందుకని గాజు బాటిల్లో వేసుకొని స్టోర్ చేసుకోవచ్చునండి.
ఇదిగోనండి, ఉడికించి పెట్టుకున్న చింతపండు పులుసు, వేయించి పెట్టుకున్న పోపు. ఇప్పుడు నేను రైస్ కుక్ చేసుకొని పులిహోర ఎలా కలపాలో చూపిస్తానండి. ఇదిగోనండి, రైస్ కుక్ చేస్తున్నాను నేను ఇప్పుడు. దీన్ని మనం ఒక 80 to 90% వరకు ఉడికించుకోవాలండి. మనం గరిటె పెట్టి చూసుకుంటే తెలిసిపోతుంది. ఫుల్గా కుక్ చేసుకోకూడదు. ఇదిగోండి, ఇలా కుక్ చేసుకోవాలి. మనం ఇలా చేత్తో పట్టుకుంటే పలుకు తగులుతూ ఉండాలి.
అన్నం వార్చేసుకున్నానండి. అన్నం తెచ్చుకొని ఇగోండి వేరే గిన్నెలోకి వేసుకొని చల్లారబెట్టుకుంటున్నాను. చల్లారిందండి అన్నం అంతా కూడాని. ఇప్పుడు ఇదిగోండి ప్రిపేర్ చేసుకున్న చింతపండు పులుసుని నాకు కావాల్సినంత క్వాంటిటీలో కలుపుకుంటున్నానండి. మనం కలుపుకుంటున్నప్పుడు రుచి చూసుకొని పులుపు సరిపోయిందో లేదో చూసుకుని మనం కలుపుకోవచ్చును. నేను ఇప్పుడు దీన్ని పావు కేజీ రైస్కి మిక్స్ చేస్తున్నానండి. పావు బియ్యం రైస్కి అంతా ఒకసారి కలపట్లేదండి. ఇదిగోండి ఇలా కలుపుకొని ఇప్పుడు దాంట్లో పోపు వేయించి పెట్టుకున్న పోపు ఉన్నాయి కదండి, అవి వేసుకుంటానండి. పోపులు ఎక్కువగా ఉంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ముద్ద ముద్దకి ఆ పలుకులు తగులుతూ భలే ఉంటుందండి. అందుకు నేను పోపు కొంచెం ఎక్కువగానే వేస్తున్నానండి. అంటే కొంచెం ఆయిల్ ఉంది కదండి ఆ గిన్నెలో, అందుకని కొంచెం రైస్ వేసి అది గిన్నె కూడా ఇచ్చేస్తున్నాను స్పూన్తో. మనం ఇలా స్పూన్తో కలుపుకునే కన్నా కూడానండి పులిహోరని చేత్తో కలుపుకుంటే బాగా మిక్స్ అవుతుందండి. అవండి పులిహోర మొత్తం కలిపేశానండి. ఇప్పుడు మీకోసం ఒకసారి టేస్ట్ చేస్తాను. అగోండి చూసారా, నేను నవ్వులుతుంటే సౌండ్ మీకు తెలుస్తుంది కదా, పప్పు సౌండ్ కరెక్ట్గా అన్నీ కరెక్ట్గా సరిపోయినాయండి. చాలా బాగా కుదిరిందండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేసుకుని చూడండి. మిగిలిన చింతపండు రసాన్ని నేను స్టోర్ చేసి పెట్టుకుంటానండి. Thank you for watching my video. Bye.